జోహార్ పోలీస్ అమరవీరులకు! జోహార్ పోలీస్ అమరవీరులకు! ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడటంలో అసువులు బాసిన పోలీస్ అమరవీరులకు జోహార్! పోలీస్ అమరవీరులకు!
అందరికీ కూడా నమస్కారం అండి. ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిల్లలకి మరియు
పోలీసులు ప్రజల కోసము వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చనిపోయారో వారి కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో మరియు అదే స్ఫూర్తితోటి మనం
ఈరోజు బిఎస్ఎఫ్కి, మన ఇండియన్ ఆర్మీ బిఎస్ఎఫ్ వాళ్ళకి ప్లస్ చైనా వాళ్ళకి జరిగిన పోరాటంలో మన వాళ్ళు ఒక 10 మంది అసువులు బారారు. దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా పోలీసులు కూడా వాళ్ళ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. కాబట్టి దీన్ని మన వాళ్ళ త్యాగాలను మన కోసం ఎవరైతే పోలీసు అనేది బార్డర్లో కానీ, ఇక్కడ లోకల్ శాంతి భద్రతల అయితే విషయంలో కానీ, వాళ్ళ కుటుంబాల్లో కూడా త్యాగం చేసుకుని డ్యూటీ చేస్తూ అసువులు బారిన వాళ్ళని మనం స్మరించుకోవడం మనకి.
జోహార్ పోలీస్ అమరవీరులకు! జోహార్ పోలీస్ అమరవీరులకు! ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడటంలో అసువులు బాసిన పోలీస్ అమరవీరులకు జోహార్ పోలీస్ అమరవీరులకు!
అందరికీ కూడా నమస్కారం అండి. ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిల్లలకి మరియు